గుంటూరులో చోరీలకు పాల్పడుతున్న దొంగల ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇటీవల లాలాపేట, స్వర్ణభారతి నగర్లో చోరీలు జరిగాయి. అక్కడ లభించిన ఆధారాలతో దొంగల ముఠాను పట్టుకున్నట్లు ఎస్పీ సతీష్ కుమార్ వెల్లడించారు. నిందితుల నుంచి సుమారు 14 లక్షల రూపాయల విలువైన బంగారం, వెండి ఆభరణాలు స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. దొంగతనం చేసిన బంగారం ఎవరైనా కొనుగోలు చేస్తే వారిపై కూడా కేసు పెడతామని ఎస్పీ హెచ్చరించారు. ప్రజలు తమ ఇళ్లలో బంగారం, నగదు ఎక్కువ మొత్తంలో పెట్టుకోవద్దని, సొమ్మును బ్యాంకుల్లో దాచుకోవాలని సూచించారు.
13 lakhs worth gold seize చేశాము. అదేవిధంగా సిల్వర్ కూడా అరౌండ్ 2500 గ్రామ్స్ సిల్వర్ కూడా సీజ్ చేయడం జరిగింది. Almost total worth of 14,70,000 మనం రికవరీ చేశాము. అక్యూజ్డ్ 1కు కొంచెం పాత కేసెస్ ఉన్నాయి. అక్యూజ్డ్ 2 మన ఉప్పాల సురేష్కి 6-7 కేసెస్ ఉంది. అక్యూజ్డ్ 3 అండ్ 4 ఇతర దగ్గర నుంచే ఈ గోల్డ్ని రికవరీ చేయడం జరిగింది. ఇప్పుడు నుంచి ఎవరెవరు రిసీవర్స్ మీరు దొంగతనం చేస్తున్న గోల్డ్ని వెరిఫై చేయకుండా మీరు తీసుకుంటున్నారో వాళ్ళని కూడా మనం అక్యూజ్డ్ కిందకి యాడ్ చేస్తాం. సో ఎవరు కూడా వెరిఫై చేయకుండా గోల్డ్ని అనవసరంగా తీసుకోకూడదు అనేది మనం క్లారిటీగా చెప్తున్నాము. సో ఏదైనా మీరు బ్యాంక్లో పెట్టుకోండి, గోల్డ్ని ఇంట్లో పెట్టుకోవద్దు. అదేవిధంగా క్యాష్ కూడా ఇంట్లో పెట్టుకోవద్దు, ఏదైనా లాకర్ సిస్టమ్స్లో పెట్టండి. సో that మన గుంటూరు లిమిట్స్ వరకు ఎలాంటి ప్రాపర్టీ అఫెన్సెస్ జరగకుండా మనం చూసుకోగలుగుతాం.